Parliament ఎన్నికలలో మాజీ మంత్రి purandeswari విశాఖపట్నం నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున బరిలో దిగుతున్నారు. ఈ సందర్భంగా తన మేనల్లుడు జూనియర్ NTR గురించి ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ అతనికి సినిమాలో మంచి భవిష్యత్తు ఉందని, ఇప్పట్లో రాజకీయాల్లో రాకపోవచ్చని అన్నారు. రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనుకుంటే అతనికి రాజకీయ సలహాదారుగా ఉంటానని తాను సిద్ధంగా ఉన్నానని purandeswari ప్రకటించారు. తనకు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదని గతంలో తనతో చెప్పాడని, అందుకే తారక్ రాజకీయ జీవితం గురించి ఇప్పుడు చర్చించాల్సిన అవసరం లేదని ఆమె చెప్తూనే మరి ఆమె ఎందుకు ఈ వ్యాఖ్యలు చేసిందా అని అందరికీ అనుమానం. కానీ ఆమె తాజా వ్యాఖ్యల వెనక ఏదో ఫ్యూచర్ ప్లాన్ ఉందన్న విషయం మాత్రం అర్థమవుతోంది. ఒకవేళ వైసీపీ గెలిస్తే NTR టీడీపీలో యాక్టివ్ చేసే బాధ్యత పదవిపై మేనల్లుడిని కూర్చోబెట్టే ఆలోచనలు ఏమైనా ఆమెకు ఉన్నాయా అని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇప్పుడు NTR పొలిటికల్ ఎంట్రీపై అత్త చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా ఉన్నాయంటూ పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. NTR కి ఇటువంటి రాజకీయాలు జోలికే వద్దంటూ అభిమానులు సెలవిస్తుండగా ఇప్పుడు NTR చేసేటువంటి ఈ పని పట్ల తమ అభిప్రాయాలని కూడా వ్యక్తపరిచారు చాలామంది ఫ్యాన్స్. ముఖ్యంగా NTR ప్రస్తుతం సినిమాల్లో బిజీగా ఉన్నారు. రాజకీయాలలో ఏ విధంగా తనని వాడుకుని వదిలేశారో అభిమానుల నుంచి చాలామంది అధికారుల వరకు తెలుసు. అటువంటిది NTR ఇప్పుడు తెలిసిన కున్న తర్వాత తన బాధ్యత కేవలం సపోర్ట్ చేయడం మాత్రమే. తాను ఎన్నికల్లోకి రావడం కానీ ప్రచారం చేయడం కానీ ఏమాత్రం చేయలేనని ఖరాఖండిగా చెప్పేశాడు. అందుకే అందరూ సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం ఇప్పుడు అత్త చెప్పిన మాటలు కనుక వింటూ అబ్జర్వ్ చేసినట్లయితే భవిష్యత్తులో ఒకవేళ NTR ఎలక్షన్స్ పట్ల కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తే తాను తనకి సలహాదారుగా ఉంటానని అంటోంది. మరి అత్త అల్లుడిని ఇంతగా పొగుడుతుందంటే కారణం ఏమై ఉంటుంది అన్న ఆలోచనలో ఉన్నారు NTR అభిమానులు.